హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజైతే నేను మీకు computer work blouse ఎలా కట్ చేయొచ్చు, అంటే కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుందండి. నేను చెప్పే టిప్స్ ఇప్పటివరకైతే మీరు ఖచ్చితంగా ఎక్కడ ఏ యూట్యూబ్ ఛానల్లో కూడా ఈ టిప్ అయితే చూసుండరు. ఎందుకంటే నేను సొంతంగా ఎక్స్పీరియన్స్ ప్రకారంగా నేనైతే ఇది కట్ చేశాను అనమాట. అంటే నేను ఈ టిప్ ఫాలో అవి కూడా ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ పైన అయిపోయిందండి. అప్పటి నుంచి ఇలాగే చేస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది అండ్ కొత్తగా కుట్టే వాళ్ళకు కూడా ఎక్కడా వంకర పోకుండా కుట్టగలిగే టిప్స్ అన్నీ నేను చెప్తాను. ఇక్కడ ఈ బ్లౌజ్ స్పెషాలిటీ ఏంటంటే మనకి ఫ్రంట్ హుక్స్ కానీ బ్యాక్ హుక్స్ కానీ రావు, అంటే వెనకాల కానీ ముందు కానీ హుక్కులు అయితే రావండి, సైడ్కి వస్తుంది జిప్. సో ఆ జిప్ ఎలా కుట్టానో కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు ఇది బ్యాక్ డిజైన్ చూసారు కదా, మొత్తం బోట్ నెక్ అనమాట, ఎక్కడ ఓపెన్ లేదు, ఫ్రంట్కి కూడా ఎక్కడ ఓపెన్ ఉండదు. అయితే ఇక్కడ సైడ్ ఓపెన్ పెడతానండి, అక్కడ మనం జిప్ పెట్టుకోవచ్చు, లేదంటే హుక్స్ పట్టి కాజా పట్టి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఈ బ్లౌజ్కి మాత్రం నేనైతే జిప్పే పెట్టాను. మీకు ఆ స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను. సో ఇక్కడ ఫ్రంట్ చూసారు కదా, ఇక్కడ సైడ్లో ప్రిన్సెస్ కటింగ్ వస్తుంది అండ్ కింద హ్యాండ్స్ వరకు అయితే అక్కడ మనకు ఆ షేప్ దగ్గర కట్ అయిపోతుంది. ఇప్పుడు ఈ కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి, మీకు చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది. సో ఇక్కడ నేను ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో ఒక్కసారి గమనించారంటే చాలు, మీకు అర్థమైపోతుంది. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి మార్క్ చేసేసుకోవచ్చు అండి, అంత ఈజీగా ఉంటుంది. సో ఇప్పుడు చూసారా నేను ఎలా ఫోల్డింగ్ చేశాను, పైన క్లాత్ని మళ్ళీ ఇటు సైడ్కి తీసుకొచ్చేసాను. ఫోల్డింగ్ నా వైపు ఉంది, ఓపెన్స్ అవతల వైపుకు ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడైతే నేను స్ట్రైట్గా పెట్టేసి కట్ చేస్తున్నాను, ఎందుకంటే కింద అంత క్రాస్ ఉంది కదా. సో ఫస్ట్ స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇంకో చిన్న స్టెప్ కంపల్సరీ తీసుకోవాలండి, అదేంటి ఇప్పుడు మీకు చూపిస్తాను. సో ఇప్పుడు ఇది స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ పైన క్లాత్ ఉంది కదా, అది కొంచెం పైకి జరుపుకోవాలన్నమాట. ఎంత పైకి అంటే ఇక్కడ మనము స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. యాక్చువల్గా స్కేల్ వచ్చేసి మనకి వన్ పాయింట్ టూ ఇంచెస్ ఉంటుందన్నమాట. అంటే ఒకటి మీద రెండు గీతలు వచ్చేంత గ్యాప్ అయితే ఉంటుంది. ఇంతే కావాలని కాదు, కానీ మామూలుగా అయితే ఇంత ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మళ్ళీ ఆ పైనుంచి ఫోల్డింగ్ ఎలా అయితే చేసామో ఫస్ట్లో అలాగే చేయాలి, కానీ గీత వరకే చేసుకోవాలి. అంటే ఇప్పుడు కింద ఉన్న క్లాత్ వచ్చేసేమో మనకి ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్కి కింద ఎక్కువ ఉండాలి కదా, దానికోసం అనమాట. పైన క్లాత్ వచ్చేసేమో బ్యాక్ పార్ట్. మీకు ఇక్కడ వరకు అయితే క్లియర్ ఉందని అనుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ ప్రిన్సెస్ కటింగ్ బ్లౌజ్ అనేది కట్ చేస్తున్నాను. సో ఫస్ట్ లెంత్ ఎంత కావాలో అంత చూసుకోవాలి. అయితే కస్టమర్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి, దానికి వన్ ఇంచ్ కలుపుకుంటే ఫిఫ్టీన్ ఇంచెస్. సో పైన మనం లైన్ డ్రా చేసాము చూడండి, అక్కడ నుంచి నేను మెజర్ చేస్తున్నాను, చూసారు కదా. ఇది బ్యాక్ పార్ట్, ఇక్కడ నుంచి పైన ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు మెజర్ చేసి మళ్ళీ ఇంకొంచెం దూరంలో కూడా సేమ్ అలాగే మెజర్ చేసేసి ఒక మార్క్ అయితే వేసాను. ఇప్పుడు నేను డ్రా చేసేదేమో షోల్డర్ లైన్, అంటే మనం షోల్డర్ ఎంత పెట్టుకోవాలి ఇక్కడ చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ మొత్తం షోల్డర్ వచ్చేసి నేను సెవెన్ ఇంచెస్ తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది బోట్ నెక్ అనమాట. ఆల్రెడీ వర్క్ కష్టం అంటే వర్క్ వేసే వాళ్ళకి చెప్పే వేయించాను. సో ఈ విధంగా అక్కడ షోల్డర్ సెవెన్ ఇంచెస్, ఆర్మోల్ కూడా సెవెన్ ఇంచెస్ తీసేసుకోవచ్చు.
మ్యాక్సిమం ఎవరికైనా ఇది కరెక్ట్గా సెట్ అయిపోతుందండి. మరీ సన్నగా ఉండి షోల్డర్ కనుక తక్కువ ఉంటే మాత్రం అప్పుడు six and half six point six వస్తుంది, వాళ్ళ షోల్డర్ని బట్టి ఉంటుంది. కానీ ఎవరికైనా సరే సెవెన్ పెడితే పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇంకా చాలా హెవీగా ఉన్నారు, వాళ్ళ షోల్డర్ సిక్స్టీన్ ఇంచెస్ కంటే ఎక్కువ ఉంది అన్న వాళ్ళకి మాత్రం సెవెన్ అండ్ హాఫ్ పెట్టుకోవచ్చు. చాలా సింపుల్ మెజర్మెంట్స్ అండి, ఇంకేమీ డౌట్ కూడా అక్కర్లేదు. సో ఇక్కడ ఎల్ షేప్ లాగా లైన్ అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇక్కడ నా సైడ్ నుంచి ఆ పాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ బయటికి లైన్ అనేది డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఈ విధంగా ఎల్ షేప్ పాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకొని పైన వైపు నుంచి ఈ లైన్ ఇలాగా క్రాస్గా డ్రా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ సన్నగా కర్వ్ షేప్ డ్రా చేస్తే సరిపోతుంది. ఇక్కడ వరకు అయిపోయిన తర్వాత ఇప్పుడు చెస్ట్ ఎంతనో చెప్తున్నాను చూడండి, థర్టీ సెవెన్. థర్టీ సెవెన్ నాలుగు భాగాల్లాగా డివైడ్ చేయాలి. సో మనకి ఎంత వస్తుంది, nine point two. So nine point two కదా, ఇదే నైన్ పాయింట్ టూ. ఇక్కడ ఫోల్డింగ్ వైపు నుంచి మనం ఎల్ షేప్ డ్రా చేసుకున్న లైన్ ఉంది కదా, దానిపైన పెట్టుకోవాలి. సో నైన్ పాయింట్ టూ రెండు ఇంచులేమో ఖర్చు కోసం కూడా మార్క్ వేసేసాను. నైన్ మీద టూ పాయింట్స్ అనేది నైన్ పాయింట్ టూ, రెండు ఇంచులేమో ఖర్చు కోసం. సో మొత్తం లెవెన్ పాయింట్ టూ వచ్చింది పైన. సో నెక్స్ట్ నడుము సైజ్ వచ్చేసి థర్టీ వన్ అనమాట. సో ఈ కస్టమర్ చూడండి, నడుముకి చెస్ట్కి సిక్స్ ఇంచెస్ గ్యాప్ ఉంది. ఇట్లా అందరికీ ఉండదండి, కొంతమందికే ఉంటుంది. సో అలా ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలో కూడా మీకు ఈ వీడియోలో తెలుస్తుంది. సో ఇప్పుడు థర్టీ వన్ కూడా నాలుగు భాగాల్లాగా డివైడ్ చేస్తే మనకి ఏడు మీద ఆరు పాయింట్లు వస్తుందన్నమాట. సో అదే మార్కింగ్ కింద వేసేసుకోవాలి. చూడండి, ఏడు మీద ఆరు పాయింట్లు వేసి ఒక ఇంచేమో డాట్స్ కోసం కంపల్సరీ, ఏ సైజ్ అయినా సరే వన్ ఇంచ్ డాట్స్ కోసం పెడితే సరిపోతుంది. రెండు ఇంచులు ఖర్చు కోసం కూడా డ్రా చేశాను. ఈ బయట ఉన్న రెండు గీతలు కలుపుకోవాలి. ఇదంతా ఖర్చు, అర్థమైంది కదా. ఇప్పుడు ఈ ఒక ఇంచ్ ఎందుకు తీసుకున్నాము, మధ్యలో డాట్ కోసం. ఫస్ట్ అది వేసేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్న విధంగా టేప్ని ఈ విధంగా పెట్టేసి టేప్ని ఇలా మధ్యలోకి మడిచి ఒక లైన్ డ్రా చేసుకోండి, అంతే. ఆ లైన్ నేను కిందికి కూడా డ్రా చేశాను చూడండి. యాక్చువల్గా బ్యాక్ పార్ట్ వరకే అది సంబంధము. ఇప్పుడు నెక్స్ట్ మనకి డీప్ ఎంత ఉందో తెలుసుకోవాలి, ఎందుకంటే మనకి డాట్ లెంత్ ఎంత పొడవు వేసుకోవాలో డీప్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడ కస్టమర్ డీప్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అనమాట. అయితే ఇక్కడ నేను ఫస్ట్ నేను నెక్ అయితే కట్ చేయను, జస్ట్ మార్కింగ్ కోసం చూపిస్తున్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి త్రీ ఇంచెస్ తీసుకున్నాను చూడండి. ఇదంతా కూడా నేను మీకు మళ్ళీ వర్క్లో కూడా చెప్తాను. సో అదే త్రీ ఇంచెస్ కింద కూడా డ్రా చేసి ఒక బాక్స్ అయితే డ్రా చేస్తున్నాను. అంటే మనం ఏమున్నా నెక్ షేప్ ఇందులో డ్రా చేసుకుంటాం కదా, అది చూపించాను. తర్వాత ఇక్కడ డాట్ షేప్ ఎంత పెట్టాలి అంటే మన నెక్ లైన్ ఎంత ఉందో అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు తీసుకుంటాం, కానీ ఇక్కడ మరీ చిన్నగా అయిపోతుంది అనమాట. అందుకని నేను వన్ ఇంచ్ గ్యాప్లో ఈ డాట్ షేప్ అనేది తీసుకున్నాను. చూసారు కదా, అంటే అది కూడా ఇది డ్రాప్ షేప్ కాబట్టి ఈ విధంగా పైకి, ఒకవేళ అది డబ్బా నెక్ ఉంటే మాత్రము నేను చిన్నగానే తీసుకునేదాన్ని. సో చూసారు కదా, ఇక్కడ మూడు ఇంచుల డాట్ అనేది వచ్చింది. డాట్ అన్నా ప్లీట్ అన్నా ఒకటే అండి, మళ్ళీ కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ కాకండి. ఈ విధంగా ప్లీట్ సైజు మూడు ఇంచులు వచ్చింది. అటు ఇటు ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ మార్క్ వేసేసి నేను ట్రయాంగిల్ షేప్ లాగా డ్రా చేశాను. ఇప్పుడు బయటి వైపున ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ వేసుకోవాలి. ఇలా క్రాస్గా ఒక షేప్ అనేది డ్రా చేయాలి. ఇది ఓన్లీ బ్యాక్ పార్ట్లోనే ఫస్ట్ కట్ చేయండి, ఫ్రంట్ పార్ట్కి లాస్ట్కి కట్ చేద్దాము.
సో ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి ఎందుకు కట్ చేయాలో నేను ఇంతకుముందు వీడియోస్లో చాలా క్లియర్గా చెప్పానండి. ఇది కంపల్సరీ చేస్తేనే మీకు వెనకాల షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే కొంచెం ఇట్లా వంకరలాగా వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఆమోల్ చెక్ చేద్దాం. ఇక్కడ కస్టమర్ ఆమోల్ వచ్చేసి eight point six plus half inch. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే పైన భుజం మీద కుట్టుకుంటాం కదా, కాబట్టి అంత తీసుకోవాలి. సో మొత్తం కలిపి మనకి నైన్ పాయింట్ టూ అవుతుంది. ఇప్పుడు నైన్ పాయింట్ టూ మనకి ఇక్కడ రావాలన్నమాట. అలాగే నేను ఆమోల్ డ్రా చేసేటప్పుడు ఎప్పుడైనా సరే కొంచెం లోపలికి తీసుకుంటాను. ఇలా తీసుకుంటేనే అది కరెక్ట్గా వస్తుంది. చాలామంది బయట లైన్కే మెజర్ చేస్తారు, అది కరెక్ట్ కాదండి. ఈ విధంగా చెక్ చేసుకొని చూడండి, నాకు కరెక్ట్గా వచ్చేసింది కదా, సరిపోయింది. ఇప్పుడు మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తాను. పైన హాఫ్ ఇంచ్ ఏమో కుట్టు కోసం వదిలేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావాల్సింది ఎంత, ఎయిట్ పాయింట్ సిక్స్ అంటే ఎనిమిది మీద అర పాయింట్లు కదా. సో మళ్ళీ ఒకసారి ఇలాగ చూసుకోండి. చూసారు కదా, కరెక్ట్గా వచ్చేసింది. అలాగా మీరు కొలిసే ఆమోల్ ఎంత ఉందో అది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. అంటే చెస్ట్కి ఆమోల్ లైన్కి కరెక్ట్గా కలిసినప్పుడే మీకు ఎటువంటి ముడతలు రావు, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్, అంటే పైన క్లాత్ ఉన్నదేమో బ్యాక్ పార్ట్, కింద ఉన్నదేమో ఫ్రంట్ పార్ట్. చూసారు కదా, అంటే పైన వెనుక భాగం ఉంది, కింద వచ్చేసి ముందు భాగం పెట్టామన్నమాట. సో ఇప్పుడు నేను కటింగ్ అనేది చేసేస్తాను. అయితే అంతకంటే ముందు నేను ఇక్కడ ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా లైన్ డ్రా చేస్తున్నాను చూడండి. నిజానికైతే వెనుక భాగానికి ఇలా వన్ ఇంచ్ ఎక్స్ట్రా అవసరం లేదు, కానీ ఇప్పుడు నేను వెనుక భాగం ముందు భాగం ఒకేసారి కట్ చేస్తున్నాను కాబట్టి రెండింటికి కలిపి ఎక్స్ట్రా లైన్ అనేది తీసుకున్నాను. అర్థమైంది కదండి. సో ఇక్కడ వరకు అయితే మొత్తం క్లియర్ ఉందని అనుకుంటున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. సో ఎంత ఈజీగా కటింగ్ అయిపోతుందో చూడండి. మీకు మళ్ళీ సపరేట్ సపరేట్ కటింగ్స్ కూడా అవసరం లేదు, ఒకేసారి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అయిపోతుంది. చాలా ఈజీ అండి అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. Hundred percent guarantee, correct fitting అనేది వస్తుంది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్లో ఆ లైన్ డ్రా చేశాను కదా, అది కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు నేను ఈ బ్యాక్ పార్ట్ని సపరేట్ చేస్తున్నాను చూడండి. ఫ్రంట్ పార్ట్ పక్కన పెట్టి బ్యాక్ పార్ట్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇలాగా సైడ్కి కర్వ్ షేప్లో కట్ చేసుకోవాలి. ఇది కంపల్సరీ చేయాలండి, ఏ బ్లౌజ్ అయినా సరే. మీరు క్రాస్ కటింగ్ బ్లౌజ్ కట్ చేసినా సరే, ఇది నార్మల్ ప్రిన్స్ కటింగ్ కట్ చేసినా సరే, ఈ విధంగా హాఫ్ ఇంచ్ పైకి డ్రా చేసుకొని కట్ చేసుకోండి. అలాగే బ్యాక్ పార్ట్లో సైడ్ వన్ ఇంచ్ ఎక్స్ట్రా అవసరం లేదు కదా, అది కూడా కట్ చేసేసాను. కానీ ఫ్రంట్ పార్ట్కి మాత్రం వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండాలి. సో బ్యాక్ పార్ట్కి నెక్ అయితే నేను మీకు లాస్ట్లో కటింగ్ అప్పుడు చూపిస్తాను. మళ్ళీ ఫ్రంట్ పార్ట్ కూడా సేమ్ అదే నెక్ రఫ్గా మార్క్ అయితే చేసుకున్నాను. ఇప్పుడే కటింగ్ చేయము, జస్ట్ మార్క్ చేస్తున్నాం. అండ్ ఇక్కడ నెక్ వచ్చేసి హై నెక్ కదా, సో ఫోర్ ఇంచెస్ మార్కింగ్ అయితే వేస్తున్నాను. జస్ట్ రఫ్గా డ్రా చేస్తాను, అంటే ఇది కట్ చేయాలని కాదండి, మీకు తెలియడానికి ఇక్కడ నెక్ ఉంది అని తెలియడానికి అనేసి కట్ చేశాను. మ్యాక్సిమం వన్ ఇంచ్ గ్యాప్ అయితే కంపల్సరీ ఉండాలండి, అప్పుడే అది కరెక్ట్గా వస్తుంది. లేకపోతే మీకు కొంచెం లూజింగ్ లాగా వస్తుంది అనమాట.
సో ఇక్కడ వరకు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను మళ్ళీ ఆ లైన్ అయితే డ్రా చేస్తున్నాను. అంటే సెవెన్ ఇంచెస్ మనం తీసుకున్నాం కదా, ఇలాగా ఆ మూల ఎల్ షేప్ ఉంది కదా, అది డ్రా చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ లోత్ అనేది తీయండి. అంటే ఇది కొత్త వాళ్ళ కోసం అండి, మామూలుగా అలవాటున్న వాళ్ళకి అక్కర్లేదు. ఇలాగ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ విధంగా డ్రా చేయాలి. ఇక్కడ ఆమోల్ అనేది లోతు తీయడం అయిపోయినట్టే. సో ఇప్పుడు దాన్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ మనము ప్లీట్ లెంత్ అనేది డ్రా చేసుకోవాలి. అంటే చెస్ట్ పాయింట్, మళ్ళీ చెస్ట్ డౌన్ పాయింట్. సో దానికోసం మనం ఫస్ట్ మనకు చెస్ట్ కావాలి కదా. సో చెస్ట్ సైజ్ ఎంత, థర్టీ సెవెన్. అంటే ఇలాగ రాసేసి దాని మధ్యలో చుక్క పెట్టండి. అంటే ఎంత వచ్చింది, త్రీ పాయింట్ సెవెన్. అంటే ఒకవేళ ఫార్టీ అంటే ఫోర్ పాయింట్ జీరో, అంటే ఫోర్ ఇంచెస్ లాగా. ఇప్పుడు ఏంటంటే కస్టమర్కి చెస్ట్ అయితే హెవీ ఉంది కదా, అంటే థర్టీ సెవెన్ చెస్ట్ వచ్చింది, నడుమేమో చాలా సన్నగా ఉంది. ఇలాంటి వాళ్ళకి మనం ఇంకో టూ పాయింట్స్ పెంచుకుంటే సెట్ అవుతుంది. అందుకని నేను ఇక్కడ ఫోర్ ఇంచెసే తీసుకున్నాను. అండ్ అదే లైన్ స్ట్రైట్గా కిందికి కూడా డ్రా చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను పక్కన లైన్ డ్రా చేసి కట్ చేస్తున్నాను కదా, అది ఎందుకంటే అది బ్యాక్ సైడ్ ఇందాక మనం డాట్ వేసేటప్పుడు మార్క్ వేసాం కదా, అది కట్ చేశాను. దీనికి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు చెస్ట్ మిడిల్ పాయింట్ కావాలి మనకి. దానికి కూడా ఫార్ములాస్ ఉంటాయండి, కానీ ఒకటే ఫార్ములా అందరికీ సెట్ అవ్వదని కూడా చెప్పాను కదా. సో నేను మీకు ఇక్కడ ఇప్పుడు అది కూడా చూపిస్తాను. ఇక్కడ కస్టమర్ చెస్ట్ వచ్చేసి ఎంత వచ్చింది, నైన్ పాయింట్ టూ. దానికి maximum one and half inch కలుపుకోవాలి. అప్పుడు ఎంత అవుతుంది, టెన్ పాయింట్ సిక్స్ అవుతుంది. అంటే మీకు అర్థమైందా అండి, చెస్ట్ దగ్గర మనకి ఎంత వచ్చింది, నైన్ పాయింట్ టూ వచ్చింది. దానికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ కలిపితే ఎంత అవుతుంది, వన్ ఇంచ్ కలిపితే టెన్ పాయింట్ టూ, ఇంకో హాఫ్ ఇంచ్ కలిపితే టెన్ పాయింట్ సిక్స్ అయింది. కానీ ఇక్కడ హెవీ చెస్ట్ ఉన్న వాళ్ళకి ఇంకో పావు ఇంచ్ అనేది పెంచుకోవాలి. సో టోటల్గా లెవెన్ అవుతుందన్నమాట. అంటే నైన్ పాయింట్ టూ చెస్ట్ వస్తే మనం దానికి వన్ పాయింట్ సిక్స్ ఇంచెస్ కలుపుకున్నాం, అంటే ఒకటి మీద ఆరు గీతలు కలుపుకున్నాం కాబట్టి లెవెన్ ఇంచెస్ వచ్చింది. అక్కడ నుంచి ఫోర్టీన్ ఇంచెస్ అంటే త్రీ ఇంచెస్ డౌన్ అనమాట, చెస్ట్ డౌన్. సో అలాగే కలిపేసుకొని ఈ విధంగా నా సైడ్ ఒక పావు ఇంచు, అవతల వైపున ఒక one and half inch mark చేసుకొని ఇలాగ లైన్ కిందికి డ్రా చేసుకోవాలి. చూసారు కదా, క్రాస్గా వచ్చి తర్వాత కింద స్ట్రైట్ వెళ్ళిపోతుంది. ఇటువైపున అంతే, కింద ఫస్ట్ స్ట్రైట్ వచ్చేసిన తర్వాత ఇలా పైన ఒక స్లాంటింగ్ లైన్ డ్రా చేసుకోవాలి. అంటే ఏం లేదు, ఈ విధంగా డ్రా చేసి తర్వాత ఇప్పుడు మనం షేప్ అనేది ఇవ్వాలి. ఇలా పై వైపుకి ఒక రెండు పాయింట్లు మార్క్ చేసుకోండి, ఇలా కింద కలిపేసేయండి. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో. తర్వాత ఇప్పుడు ఆ మిడిల్ పాయింట్ నుంచి పైన చంకభాగం వైపు కూడా ఒక లైన్ అనేది కలుపుకోవాలి. ఒకవేళ మీరు ఇక్కడ కింద వైపున తప్పుగా డ్రా చేసారు అనుకున్నా సరే లాస్ట్లో మీకే అర్థమైపోతుంది మీరు డ్రా చేసింది కరెక్టా రాంగా అనేది. నా కటింగ్లో స్పెషాలిటీ ఇదే అండి, మీరు ఒకవేళ తప్పు చేస్తే మీకే అప్పుడే అర్థమైపోతుంది అనమాట. అది ఎలా కరెక్ట్ చేసుకోవాలో కూడా మీకు తెలిసిపోతుంది. సో అంత ఈజీగా చూడండి. సో ఇక్కడ నేను డ్రాయింగ్ అయితే వేసేసాను, కానీ నాకు కొంచెం కింద వైపున తప్పు ఉన్నట్టుగా అనిపిస్తుంది. మీకు ఒకసారి డౌట్ ఉంటే మీరు ఒకసారి ఈ వీడియోని పాజ్ చేసి మరీ చూడండి, మీకే అర్థమైపోతుంది. చూడండి కింద వైపున నాకు ఆ షేప్ కనిపించట్లేదు, అందుకని ఏం చేస్తున్నాను, మళ్ళీ డ్రా చేస్తున్నాను. అంటే చిన్నగా ఒక వన్ వన్ పాయింట్ డిఫరెన్స్ ఉంటుంది, కానీ షేప్లో చాలా తేడా వచ్చేస్తుంది అనమాట.
నేను ఇప్పుడు మీకు క్లియర్గా డిఫరెన్స్ తెలియడానికి నేను వేరే కలర్ మార్కర్తో మళ్ళీ డ్రా చేస్తున్నాను. అంటే ఫస్ట్ అంతా ఎల్లో కలర్ చాక్ పీస్తో చేశాను, ఇప్పుడు వచ్చేసి వైట్ కలర్ మార్కర్తో చేస్తున్నాను చూడండి. చూసారు కదా, ఇక్కడ చెస్ట్ షేప్ ఇంకొంచెం క్లియర్ అయింది కదా. ఇలాగా మీకు ఒకవేళ మిస్టేక్ ఉంది అని అనిపిస్తే మీకే అర్థమైపోతుందండి. కొంచెం మనం కట్ చేసేటప్పుడు ఈ విధంగా సైడ్ నుంచి చూడండి, మీకు తెలిసిపోతుంది. సో ఇక్కడ వరకు అంతా క్లియర్ ఉందని అనుకుంటున్నాను. మెయిన్ ఏంటంటే మనం బాడీ మెజర్మెంట్స్ తీసుకుంటే ఇంకా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇంకా మీకు ఫార్ములాస్ అక్కర్లేదు, ఏం అవసరం లేదు, చాలా పర్ఫెక్ట్గా క్లియర్గా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు కింద చూసారు కదా, ఇక్కడ మన ప్లీట్ డౌన్ అంటే చెస్ట్ డౌన్ పాయింట్ నుంచి ఎంత గ్యాప్ ఉంది, ఓన్లీ వన్ ఇంచ్ ఉంది. కింద ఇంకొంచెం ఎక్కువ కంపల్సరీ తీసుకోవాలన్నమాట, లేదంటే వాళ్ళకి చెస్ట్ దగ్గర ఇట్లా బ్లౌజ్ అనేది పైకి లేచిపోయినట్టుగా ఉంటుందన్నమాట. అంటే మీరు ఎంత ఫిట్టింగ్ వేసేసినా సరే అది మాత్రం కరెక్ట్గా కూర్చోదు. సో అందుకనేసి ఈ విధంగా ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను సైడ్ కూడా ఇలా పైకి మార్క్ చేశాను, ఎందుకు మనకు బ్యాక్ పార్ట్లో ఫిట్టింగ్ వేసేటప్పుడు ఇబ్బంది కాకుండా ఉంటుందన్నమాట. ఈ సైడ్ ఖర్చు వైపున బ్యా వెనకాల భాగంలో ఎంత ఉందో ముందు వైపున కూడా అంతే ఉండాలి. సో ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మొత్తం కట్ చేస్తాం కదా. సో ఇక్కడ కింద వైపున చూడండి, మరీ అంత వన్ పాయింట్ టూ అంత ఎక్స్ట్రా అక్కర్లేదు. సో ఇంకొంచెం నేను కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ చెస్ట్ డౌన్ కంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి నేను ఇంకొక హాఫ్ ఇంచ్ అన్నా సిక్స్ పాయింట్స్ అన్న ఎక్కువ ఉంటే సరిపోతుందని చెప్పేసి మిగిలింది కట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను కింద ఎక్స్ట్రా వచ్చి సిక్స్ పాయింట్స్ తీసుకున్నాను ఎగ్జాక్ట్గా చెప్పాలి అంటే. తర్వాత ఇక్కడ షేప్ అనేది కట్ చేసేస్తున్నాను. సో చాలా ఈజీ అండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్లనే మనకి ఎక్కడ మిస్టేక్ చేసినామో కూడా అర్థం కాదు, కానీ బ్లౌజ్ అనేది కొన్నిసార్లు అది మనకు సెట్ అవ్వదు అనమాట. సో ఇక్కడ చూడండి, పర్ఫెక్ట్గా కట్ చేసుకోవాలి. మనం ఎంత పర్ఫెక్ట్గా మార్కింగ్ వేస్తామో అంత పర్ఫెక్ట్గా కటింగ్ కూడా చేసుకోవాలి. ఇక్కడ రెండు కచ్చకాలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు మనకు మెయిన్ పాయింట్ ఇదే అనమాట. ఆ కచ్చకాలు రెండు కలిసేటట్టు కుడితేనే మీకు షేప్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. కాకపోతే నెక్ అయితే నేను ఇప్పుడే కట్ చేయట్లేదండి. ఇక్కడ హ్యాండ్స్ కోసం మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇక్కడ హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్ అయితేనేమో ఈ బట్టలో సరిపోతుంది. కానీ ఒకవేళ ఫ్రంట్ బ్యాక్ ఇలా ఒకటేసారి కట్ చేయాలి అంటే మాత్రము కనీసం మనకి మీటర్ ఇన్ బావ్ అంత క్లాత్ అయితే ఉండాలి. నేను ఇక్కడ తీసుకున్నది ఎంత, జస్ట్ నేను మీటరే తీసుకున్నాను. సో అక్కడ నాకు కొంచెం క్లాత్ అనేది తగ్గిపోయింది అనమాట. అందుకనేసి ఇప్పుడు నేను నెక్స్ట్ వేరే హ్యాండ్స్ వచ్చేసి వేరే క్లాత్లో చేస్తాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే హ్యాండ్స్ కటింగ్ అయితే నేను మీకు ఆల్రెడీ చూపించాను కదా, ఇక్కడ నాకు లెంత్ సరిపోవట్లేదు అందుకని ఇందులో చూపించట్లేదు. అలాగే వేరే వీడియోలో అయితే నేను మీకు క్లియర్గా లోతు ఎంత ఈజీ టిప్తో తీయొచ్చో కూడా నేను చెప్పానండి. సో ఖచ్చితంగా ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో చూడండి, నేను డిస్క్రిప్షన్లో కానీ కామెంట్ సెక్షన్లో కానీ ఆ లింక్ అయితే ఇస్తాను. సో చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కంప్యూటర్ వర్క్ది ఇదైనా సరే మగ్గం వర్క్ అయినా సరే నేను చెప్పిన టిప్స్తో మీరు కట్ చేశారు అంటే కొత్త వాళ్ళైనా సరే అండి, మీకు అసలు ఎక్కడ వంకర అనేది పోదు, చాలా ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ నేను ఫస్ట్ హ్యాండ్స్ మెయిన్ పీస్లో కట్ చేయాలి కాబట్టి నేను ఇక్కడ లెంత్ అనేది చూసుకొని క్లాత్ అనేది తీసి పక్కన పెట్టేస్తున్నాను, ఎందుకంటే మనకు ఫ్రంట్ కటింగ్ అప్పుడు ఇబ్బంది కాకూడదు కదా.
సో ఇక్కడ నాకు కావాల్సినంత లెంత్ అయితే ఇలా మార్క్ చేసి కట్ చేసేస్తాను. ఇలా కటింగ్ చేసేటప్పుడు కూడా కరెక్ట్గా మిడిల్లో కరెక్ట్ చూసి కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా సైడ్కి అంతా దారాలు దారాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా కట్ చేసేసుకోవాలండి. సో ఇక్కడ నేను రఫ్గానే కట్ చేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనకు మెయిన్ పార్ట్ ఏంటి, back part front part cut చేసుకోవాలి కదా. సో దానికోసం కూడా ఫస్ట్ ఇక్కడ మిడిల్లో మీరు స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. అంటే అప్పుడు ఏ పార్ట్కి ఆ పార్ట్ విడివిడిగా ఉంటే మీకు కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఈ సైడ్లో మిగిలిన ముక్కలు ఏంటంటే మనకి హ్యాండ్స్ జాయింటింగ్కి యూజ్ అవుతాయి అన్నమాట. సో ఇలాగే మార్క్ చేసుకోవాలండి. ఒకవేళ మనకి సైడ్ జిప్ కావాలంటే మీరు కట్ చేసేటప్పుడు కూడా ఇలా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ నేను లైన్లో చూపించిన విధంగానే మీరు మెయిన్ పీస్ కూడా కట్ చేసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ని నెక్ని కరెక్ట్గా చూసి పెట్టేస్తున్నాను. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వచ్చేటట్టుగా క్లాత్ పెట్టుకొని మిగిలిందంతా కట్ చేసుకోవాలి. సో చాలా ఈజీ అండి. నార్మల్గా అయితే ఎవరు కూడా నెక్స్ అనేటివి కట్ చేయరు. అంటే మగ్గం వర్క్ కానివ్వండి, కంప్యూటర్ వర్క్ అయినా సరే నెక్ని ఫస్ట్ కట్ చేయరు, కుట్టేసిన తర్వాత చేస్తారు కదా. కానీ ఒకవేళ బిగినర్స్కి కన్ఫ్యూజ్ అయితే వాళ్ళు కుట్టేది కరెక్ట్గా ఉండదు, పక్కకు జరిగిపోవడమో, ఎంత మధ్యలో కుట్టేసినా సరే వాళ్ళకి కొంచెం పక్కకు జరిగిపోయినట్టుగా సెట్ అవ్వదన్నమాట. అందుకనేసి ఇది చాలా ఈజీ టిప్ అండి. ఎక్స్పీరియన్స్ వాళ్ళైనా సరే, లేదు ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే, మీరు ఫస్ట్ టైం కుడుతున్నా సరే నేను చెప్పిన టిప్ ఎగ్జాక్ట్గా ఫాలో అయ్యి మీరు కరెక్ట్గా కట్ చేసుకున్నారు అంటే మాత్రం మీకు ఖచ్చితంగా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పటి నుంచి ఇదే టిప్ ఫాలో అవుతారండి, అంత ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ అయితే నేను ఇవైతే కట్ చేసేస్తున్నాను. అంటే లైనింగ్ని వాటిపైన పెట్టి కట్ చేస్తున్నాను. ప్రిన్స్ కట్లో ఎప్పుడు నేను చెప్పేది ఒకటే, కింద వైపున ఇలా క్రాస్ ఉన్నప్పుడు బట్ట పైన కూడా అలాగే పెట్టుకోవాలి. మనము ఇంత కరెక్ట్గా కట్ చేసి ఈ పైన లైనింగ్ పీస్ ఒకవేళ మనం క్రాస్గా పెట్టుకున్నాం అనుకోండి, అక్కడ ముడతలు వస్తాయి అన్నమాట. ఎందుకంటే లైనింగ్ మనం ఒకలాగా కట్ చేస్తాము, మెయిన్ పీస్ ఒకలాగా కట్ చేస్తే మాత్రము మీకు కంపల్సరీ ముడతలు అనేటివి వస్తాయి. ఇవన్నీ కూడా చాలా చిన్న టిప్స్ అండి. కానీ మనకు ఒక్కసారి బ్లౌజ్ కుట్టేసినాక ఎందుకు ఇట్లా ఇబ్బంది అవుతుంది, ఎందుకు ముడతలు వస్తున్నాయి, ఇంత పర్ఫెక్ట్గా తీసుకున్నాక ఎందుకు ముడతలు వస్తున్నాయి అని చెప్పి మెజర్మెంట్స్లో డౌట్ పడతారు. కానీ ఇది కూడా ఒక రీజన్స్ అని చెప్పేసి చాలామందికి తెలియదు. అందుకని ఇంత క్లియర్గా చెప్తున్నానండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాత్రం ఈ పాయింట్స్ అస్సలు మిస్ అవ్వకండి, మీకు చాలా యూజ్ ఉంటుందన్నమాట. దీనివల్ల అసలు చాలా ఈజీగా పర్ఫెక్ట్గా నేర్చుకుంటారు. అసలు ఇలాంటి ఇంత డీటెయిల్గా అయితే ఎవరు చెప్పారండి ప్రతి ఒక్క పాయింట్. నేనేంటంటే ఎవరు నేర్చుకున్నా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి కదా, ఒట్టి కటింగ్ ఒకటే ఇంపార్టెంట్ కాదు, ఇలా చిన్న చిన్న పాయింట్స్ అన్నీ తెలుసుకున్నప్పుడే మీకు వాటి మీద పర్ఫెక్షన్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ నేను ఉల్టా వైపున ఉల్టా మార్క్ అనేది వేస్తున్నాను చూడండి. ఇక్కడ ఖర్చు, అక్కడ మిడిల్ పాయింట్ కూడా ఖర్చుగా తీసుకున్నాను, ఎందుకంటే కొత్త వాళ్ళకి కన్ఫ్యూజన్ లేకుండా ఉంటుంది. చూసారా, ఫ్రంట్ పార్ట్లోని సైడ్ పార్ట్ అయితే కట్ చేసాం. ఇప్పుడు మనం నెక్ కట్ చేసుకోవాలి కదా, దానికోసం ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ మెయిన్ పీస్లో అంటే బ్లౌజ్ పీస్లో వర్క్ వేసింది కదా, అక్కడ ఫస్ట్ ఒక మార్క్ అనేది వేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అంత మార్కింగ్ పెట్టేసుకొని, అంటే నెక్కి అండ్ బట్టకి ఇలా హాఫ్ ఇంచ్ గ్యాప్ వచ్చేటట్టుగా పెట్టుకొని వీటిని కట్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ చెప్తున్నానండి, కొత్త వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోయి మరీ నెక్ దగ్గరే కట్ చేస్తే మాత్రం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఫస్ట్ మార్కింగ్ వేసుకున్న తర్వాతనే కటింగ్ చేయండి.
ఇలా చేస్తే మాత్రం చాలా ఈజీగా ఉంటుందండి, నేను చెప్తున్నాను, పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మళ్ళీ అందులో డౌట్ కూడా అక్కర్లేదు. ఇప్పుడు ఇలా చేసాం కదా, మనకి మిడిల్ పాయింట్లో మిడిల్ కచ్చిక అనేది ఉండాలన్నమాట. సో ఇక్కడ వర్క్ని కరెక్ట్గా పెట్టేసుకున్న తర్వాత మిడిల్లో ఒక కచ్చిక అనేది ఇవ్వాలండి. ఇలాగా సేమ్ లైనింగ్లో కూడా ఇదే విధంగా ఇచ్చి కుట్టేటప్పుడు ఆ కచ్చికాని బేస్ చేసుకొని కుట్టాలన్నమాట. మధ్యలో నుంచి స్టార్ట్ చేసి కుడివైపుకి, తర్వాత మళ్ళీ మధ్యలో నుంచి స్టార్ట్ చేసి మళ్ళీ ఎడం వైపుకి కుట్టేసుకున్నారంటే మీకు అసలు వర్క్ వంకర పోయేది అనే ఛాన్సే ఉండదు, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీకు మళ్ళీ అది మధ్యలో కుట్టు వేసుకొని మళ్ళీ సైడ్కి అంతా కుట్టుకోవడం అసలు అవసరమే లేదండి, చాలా ఈజీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా పెట్టేసుకున్నాం కదా, ఇలాగ పెట్టుకొని మళ్ళీ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. అయితే నేను ఇక్కడ మార్కింగ్ వేయలేదండి, అలవాటు ప్రకారం కట్ చేస్తాను. కానీ మీరు ఫస్ట్ మార్కింగ్ వేసుకొని కరెక్ట్ ఉందా లేదా అని చూసుకున్న తర్వాతనే కట్ చేయండి. అలాగే మధ్యలో కచ్చికా కూడా ఇవ్వండి. సో ఇక్కడ అయిపోయింది కదా, చూసారు కదా, నేను ఫస్ట్ రఫ్గా డ్రా చేశాను కానీ దాని ప్రకారం రాలేదు. ఇక్కడ మనకి నెక్ ప్రకారం వచ్చింది. ఇక్కడ కచ్చికా ఉంది కదా, ఈ కచ్చికా ఈ కచ్చికా ఇలాగా అంటే ఉల్టా మనకు కనిపిస్తుంది, చూసారు కదా. ఇలా కచ్చికా నుంచి రైట్ సైడ్కి మళ్ళీ కచ్చికా నుంచి లెఫ్ట్ సైడ్కి కుట్టుకొని దాన్ని సీదా వైపుకి తిప్పుకుంటే నెక్ అనేది సింపుల్గా ఈజీగా రెడీ అయిపోతుంది. చాలా ఈజీ అండి. ఇలాంటి వీడియోస్ అంటే స్టిచ్చింగ్ వీడియోస్ అయితే నేను ఎప్పుడో పెట్టాను, నా ఛానల్లో ఉంటాయి. మీకు ఒకవేళ ఖచ్చితంగా కావాలంటే మీరు నా కమెంట్ సెక్షన్లో నేను లింక్ కూడా అది వెతికేసి ఇస్తాను. చాలా బాగుంటుందండి అసలు. ఇంకా బ్రాడ్ నెక్స్ని చిన్నగా చేయడం కూడా అలాంటివి కూడా పెట్టాను నేను. సో ఒకవేళ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మీరు కావాలి అంటే నేను డెఫినెట్గా లింక్ అయితే నేను మీకు కమెంట్ సెక్షన్లో పెడతాను, మీరు ఒకవేళ అడిగితేనే పెడతాను. అండ్ నెక్స్ట్ ఇదే విధంగా బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకోవాలి. సో బ్యాక్ పార్ట్ని మనం ఎలా చేయాలో కూడా నేను ఇందులో చూపిస్తాను. అంటే మార్కింగ్ మనం లైనింగ్ పైన ఎలా మార్క్ వేసుకోవాలనేది చెప్తాను. సో ఇలా సైడ్ ఓపెన్ అనేది అన్ని బ్లౌజులకు రాదండి. మోస్ట్లీ ఏంటంటే బ్యాక్ హుక్స్ పెట్టుకుంటారు, లేదంటే ఫ్రంట్ హుక్స్ పెట్టుకుంటారు. కానీ ఇక్కడ ఇప్పుడు ఎందుకు అంటే ఈ నెక్కి వచ్చేసి మనం వర్క్ వేయించేటప్పుడు తను బోట్ నెక్ అడిగారు కస్టమర్. సో బోట్ నెక్లో కొంచెం క్లోజ్ టైప్ అనమాట ఇది. సో ఇలా ఉన్నప్పుడు మనం ఫ్రంట్ హుక్స్ పెట్టలేము, అలా అని చెప్పి బ్యాక్ హుక్స్ పెట్టలేము, డిజైన్ పాడైపోతుంది అనమాట. అందుకనేసి నేను ఇక్కడ సైడ్ ఓపెన్ అనేది తీసుకున్నాను. అండ్ ఇంకోటి వచ్చేసి ఫుల్ వర్క్ ఉంటుంది కదా, మగ్గం వర్క్, అలాంటప్పుడు కూడా ఇలా సైడ్ ఓపెన్ అనేది పెడతాము. చూడండి ఇక్కడ మిడిల్ లైన్ ఉంది కదా, ఈ విధంగా కరెక్ట్గా లైనింగ్ని ఫోల్డ్ చేసుకొని ఇలా మధ్యలోకి వచ్చేటట్టు సెట్ చేసి మిగిలిందంతా కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను కింద బార్డర్ కూడా తీసుకోవట్లేదండి, ఎందుకంటే ఇప్పుడు ప్రతి దగ్గర బార్డర్ పెడితే కూడా మనకి అది అంత లుక్ ఉండదు. కానీ హ్యాండ్స్కి మాత్రం తీసుకున్నాను, ఎందుకంటే శారీలోదని చెప్పేసి మనకు కొంచెం క్లాత్ కూడా బాగుంది కదా, సో షైనింగ్ ఉంటుంది కాబట్టి శారీలోని క్లాత్కే వర్క్ వేయించామని తెలియడానికి అనేసి నేను హ్యాండ్స్ దగ్గర అయితే తీసుకున్నాను. లేదు అంటే మీరు అది వేయించక బార్డర్ యూస్ చేయకపోయినా బాగానే ఉంటుంది. అయితే నేను ఇక్కడ నా ఓన్ ప్రకారమే నేను అది హ్యాండ్స్కి అయితే బార్డర్ పెట్టానండి, ఎందుకంటే మనకు ఆ శారీలో ఉంది అని తెలియడానికని. కస్టమర్ మాత్రం పాపం తను ఏమి చెప్పరు, మీకు నచ్చినట్టే కుట్టమని చెప్తారు. సో అలాంటి రెస్పాన్సిబిలిటీ మన మీద పెట్టినప్పుడు మనం ఇంకా బాగా చూస్తాం కదా.
సో అలాగే చెక్ చేస్తాను నేను కూడా. ఇప్పుడు సేమ్ ఇందాక మనం బ్యాక్ సైడ్ ఎలా అయితే నెక్ కట్ చేసామో అదే విధంగా ఇక్కడ కూడా కట్ చేస్తున్నాను. అయితే ఇక్కడ నేను మార్కింగ్ అనేది వేసుకోలేదండి, అలవాటు అయిపోయింది కాబట్టి నాకు పర్వాలేదు. కానీ మీరు కనుక స్టార్టింగ్ అయితే మాత్రము ఖచ్చితంగా మార్క్ వేసుకున్న తర్వాతనే కట్ చేసుకోండి. ఎందుకంటే ఇలా కట్ చేసేటప్పుడే కొన్నిసార్లు మిస్టేక్స్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. చూసారా, నెక్ దగ్గర నుంచి కంపల్సరీ ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే ఉండాలి. ఈ విధంగా చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి, ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ కుట్టడానికి అయితే కావాలి కదా. మీరు యూట్యూబ్లో అయితే ఎక్కడ కూడా వెతికినా ఇది టిప్ అయితే దొరకదండి, ఎందుకంటే ఇది నేను బాగా ఆలోచించి చేసిన టిప్ అనమాట. చాలా ఈజీగా ఉంటుంది. సో నేనైతే ఎప్పుడు ఇదే టిప్ యూస్ చేస్తాను. ఈవెన్ డ్రెస్సెస్కి అయినా సరే వర్క్స్ వస్తాయి కదా, అలాంటప్పుడైనా నేను ఇలాగే కట్ చేయించేసి కుట్టించేస్తాను. అండ్ మగ్గం వర్క్ కూడా ఇలాగే చేస్తాను. మగ్గం వర్క్ ఇంకో కొత్త టిప్ కూడా ఉందండి. సో నేను అది కూడా విత్ ఎక్స్పీరియన్స్ ప్రకారమే తెలుసుకున్నాను. సో అది కూడా నేను మీకు త్వరలోనే వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇక్కడ మధ్యలో ఇచ్చేసి వాళ్ళు చిన్న మార్క్ లాగా ఇచ్చారు, ఇక్కడ కుట్టు పైన ఉంది చూడండి, అది కనిపిస్తున్నప్పుడు డైరెక్ట్గా కట్ చేస్తాను. లేదంటే ఇందాక చూపించినట్టు ఇట్లా మధ్యలో ఫోల్డ్ చేసుకొని అయినా మనం మిడిల్ ఖర్చుకు అనేది ఇవ్వచ్చు. చూసారు కదా, నెక్ని కరెక్ట్గా పెట్టేసుకొని కరెక్ట్గా చూసుకోవాలి. చూసారు కదా, ఖచ్చితంగా కరెక్ట్ ప్లేస్లోనే వచ్చేసింది. అండ్ ఇక్కడ కార్నర్లో మాత్రం ఇంకొంచెం గ్యాప్ ఇచ్చేది ఉండే తను, అంటే వర్క్ వేసేటప్పుడు ఇంకొంచెం గ్యాప్ ఇచ్చుంటే బాగుండేది. ఇంకా తను కూడా ఏంటంటే బోట్ నెక్స్కి స్టార్టింగ్ అంట, సో అందుకనేసి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారనమాట వర్క్ వేసేటప్పుడు. ఆల్రెడీ అన్ని మెజర్మెంట్స్ కూడా చెప్పాను, కానీ అంత బాగా వేస్తారు, చాలా నీట్గా వేస్తారు. కానీ ఇక్కడ కొంచెం గ్యాప్ వస్తే ఇంకా బాగుండేది. సో ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను కుట్టినప్పుడు మాత్రం కొంచెం లోపలికి అనేది వెళ్తుంది అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు వి పాయింట్ లాగా రావాలి కదా, అలా రాదు, కొంచెం లోపలికి వెళ్తుంది, కానీ నీట్గానే ఉంటుంది. సో ఇక్కడ మిడిల్ రావాలంటే ఏం చేయాలి, కింద కూడా కచకా ఇవ్వాలి. చూసారు కదా, నాకు ఆ వర్క్ని బట్టి తెలిసిపోతుంది కాబట్టి అలా ఇస్తున్నాను. లేదంటే మనం కింద కూడా కరెక్ట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకొని కచకా అనేది ఇవ్వాలి. సో ఇక్కడ వరకు మొత్తం క్లియర్ ఉంది కదండి. ఇప్పుడు మనం లైనింగ్ పైన నెక్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, చాలా సింపుల్. మనం మళ్ళీ బ్లౌజ్ మొత్తం ఫోల్డ్ చేయాల్సిన పని లేదు. ఇలాగా కింద కచకాన్ని బేస్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. చూసారు కదా, ఇంతే అండి. చాలా సింపుల్గా ఉంటాయి నా వీడియోస్, చాలా ఈజీగా మీరు ఏ డిజైనర్ బ్లౌజ్ అయినా సరే చాలా ఈజీగా కుట్టేయచ్చు అనమాట. అంత ఈజీగా చెప్తాను. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే చేయండి చాలు. అండ్ మీకు నచ్చితే, అంటే బాగా నచ్చితే ఒక చిన్న కమెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీ కమెంట్స్ వల్ల ఎవరికైనా సరే చాలా ఇన్స్పిరేషన్ అనిపిస్తుందండి, చాలా మోటివేషన్ కూడా వస్తుంది, ఇంకా నేర్పించాలి అనేసి, అందుకనే చెప్తున్నాను. సో ఈ విధంగా నేను ఇక్కడ మార్క్ అయితే వేసి చూపిస్తున్నాను మీకు. చూడండి ఎంత ఈజీగా డ్రా చేసామండి షేప్. మనకి ఇంకా అది కరెక్ట్గా ఉందా లేదా అవన్నీ అసలు ఆ డౌటే అక్కర్లేదు, అంత ఈజీగా చేసుకోవచ్చు.
అంతే, కింద డ్రాప్ షేప్ అనేది వచ్చేసింది. నిజానికి కొంచెం బ్రాడ్నెస్ కావాలి అంటే మనం ఇక్కడ ఇంకొంచెం బ్రాడ్గా ఇవ్వాలి, కానీ వర్క్ అంతే ఉంది కాబట్టి నేను అదే విధంగా అయితే కట్ చేస్తున్నాను. అండ్ ఇందాక ఇచ్చినట్టు కచ్చిక వీటికి కూడా ఇచ్చాను. ఇక్కడ మధ్యలో ఫోల్డింగ్ ఉంది, అది ఓపెన్ చేసుకోవాలి చూడండి ఇక్కడ. సో ఇందాక లైనింగ్కి అంటే మెయిన్ పీస్ కింద వైపున కచ్చిక ఇచ్చాము, అలాగే లైనింగ్ కూడా కచ్చిక ఇవ్వాలి. ఈ డాట్ దగ్గర కూడా కచ్చికలు అనేవి ఇస్తున్నాను చూడండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్కి ఇలా కచ్చిక ఇచ్చేస్తే మీకు వెనకాల వైపున కూడా అది ఎక్కడ ఉందో ఎగ్జాక్ట్గా తెలిసిపోతుంది అనమాట. ఇక్కడ మళ్ళీ డార్క్గా కూడా డ్రా చేస్తున్నాను. కంపల్సరీ ఇటువైపున అటువైపున హాఫ్ హాఫ్ ఇంచ్ అయితే ఉండాలండి. ఇలాగే కింద వైపున కూడా సేమ్ ఇంతే. ఇలా హాఫ్ ఇంచ్ పట్టుకొని డాట్స్ కుట్టినప్పుడే మీకు వెనకాల షోల్డర్ అనేది జారకుండా కరెక్ట్గా ఉంటుంది. అంటే ఏ బ్లౌజ్కైనా సరే అండి, బోట్ నెక్ అయితే ఎలాగో జారదు, కానీ మామూలుగా రెగ్యులర్ బ్లౌజెస్కి డీప్ నెక్ బ్లౌజ్ కూడా హాఫ్ ఇంచ్ కనుక పెడితేనే మీకు కరెక్ట్గా సెట్ అవుతుంది. కొంతమంది చాలా సన్నగా పట్టుకుంటారు, పావు ఇంచ్ అంతా, అది కరెక్ట్గా సెట్ అవ్వదు. సో ఇంతే అండి, చాలా ఈజీగా మేమైతే కుట్టేసాము కూడా. నేను మీకు నెక్స్ట్ ఈ బ్లౌజ్కి సైడ్ జిప్ ఎలా వేసాము, సైడ్ ఫిట్టింగ్ ఎలా వేసాము, ఒకవేళ ఎక్కువ తక్కువ అయితే కరెక్ట్ ప్లస్ గుర్తు ఎలా ఇచ్చామో ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో పెడతానండి. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి చాలా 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 thanks అండి.